ధరణి ద్వారా చాలా మంది రైతులకు నష్టం జరిగిందని, అలాంటి తప్పు జరగవద్దనే భూభారతి చట్టం వచ్చిందని, భూభారతి చట్టంతో రైతులకు ఎంతో మేలు జరుగుతుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. జమ్మికుంట పట్టణంలోని పాత మున్సిపల్ కార్యాలయం ఆవరణలోని తహసీల్దార్ రమేష్ ఆధ్వర్యంలోని కొత్త ఆర్ఓఆర్ చట్టం భూభారతిపై రైతులకు అవగాహన సదస్సును నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి హాజరయ్యారు. ఈ సందర్భంగా రైతులకు భూభారతిపై ఉన్నటువంటి అనుమానాలను నివృత్తి చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ భూమి అంటేనే ఆత్మ గౌరవమని, అలాంటి భూమి వివాదాల్లో ఉండటం తదితర అంశాలు పరిష్కారానికి ఈ చట్టం ఉపయోగపడుతుందని అన్నారు. ధరణి పేరు మీద సమస్య ఉందని రైతులు పిటిషన్ పెట్టుకున్నారని, ఆ సమస్యల పరిష్కారానికి రికార్డులు ఉండేలా భూభారతి పరిష్కార మార్గంగా ఉంటుందన్నారు. ధరణి పోర్టల్లోని జరగని పరిష్కారాలు దీనితో లభిస్తుందని తెలిపారు. ముప్పై సంవత్సరాల క్రితం అమ్మిన భూమి ధరణిలో మళ్లీ పాత యజమాని పేరు వచ్చిందని, అందువల్లే పంచాయతీలు గొడవలు అయ్యాయన్నారు. ప్రభుత్వం అందరికీ కూడా అనుకూలంగా ఉండే భూభారతి తీసుకొచ్చిందన్నారు. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో అవగాహన సదస్సు నిర్వహిస్తుందని, భూమి బదలాయింపు పారదర్శకంగా ఉండేలా చట్టం తెచ్చారని చెప్పారు. గతంలో తహసీల్దార్ పరిష్కరించే చిన్న చిన్న సమస్యలు సైతం కలెక్టర్ దృష్టికి వచ్చేవని, వేల సంఖ్యలో దరఖాస్తులు రావడంతో పరిష్కారం జాప్యం జరిగే పరిష్కారంలో జాప్యం జరిగేదన్నారు. ఈ నూతన చట్టంలో కింది స్థాయి అధికారులు బాధ్యతలు అధికారులకు బాధ్యతలు అప్పగించామన్నారు. భూభారతిలో దరఖాస్తుల ప్రక్రియ చాలా సులభంగా ఉంటుందన్నారు. రైతులు అధైర్యపడకుండా మీరు దరఖాస్తు చేసుకున్న భూమి సమస్యలను పరిశీలించి పారదర్శకంగా పరిష్కారం చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలోని ఆర్డీఓ రమేష్ బాబు, తహసీల్దార్ రమేష్, ఎంపీడీఓ భీమేష్, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ స్వప్న సదానందం, పలువురు డైరెక్టర్లు, రెవెన్యూ సిబ్బంది, పలు శాఖల అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అసలు ఆ సాగు చేసిన ప్లేసే కాదు అని ఇప్పుడు రైతులకి తెలుస్తుంది. అంటే ఇట్లాంటి కూడా మోక మీద కూడా అంటే రెండు ఎకరాల సాగు చేస్తారు, కానీ ఏ రెండు ఎకరాలు సాగు చేయాలి ఇక్కడనా అక్కడనా రైతులకి తెలియకుండా జరిగేది. ఇప్పుడు మనకి భూభారతిలో సెక్షన్ ట్వెల్వ్ పరంగా ప్రతి దానికి ఒక ఐడి ఇస్తూ మ్యాప్స్ చేస్తూ అంటే జియో కోఆర్డినేట్స్ ట్యాగ్ చేస్తూ చేస్తే ఎప్పుడైనా వివాదం ఉంటే డీజీపీఎస్ సర్వే అందరికీ తెలుసు, రైతులకి సర్వే అంటే డీజీపీఎస్ సర్వే పోయి సర్వే విభాగం నుంచి చేస్తారు. సో అలాంటి డీజీపీఎస్ సర్వే చేయాలంటే తప్పకుండా ఈ సెక్షన్ ట్వెల్వ్ కింద ఇచ్చిన మ్యాప్స్కి వ్యవస్థ కానీ, ఐడికి వ్యవస్థ కానీ, జియో కోఆర్డినేట్స్ ట్రేస్ చేయడానికి వ్యవస్థ కానీ చాలా ఉపయోగం పడుతుంది అని.